ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగము నిమిత్తము ప్రత్యేక అంశము మనసులోని మాట, మనసులోని మాట అనే అంశం మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రార్థించుకుందాం. ప్రార్థన అనంతరం కొన్ని విషయాలు మీకు చెప్పిన తర్వాత దేవుని యొక్క వాక్యములో నుండి మనసులోని మాట అనే అంశాన్ని మీ ముందుంచుతాను. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి Yese Parishkaram ప్రత్యేక వర్తమానమును దీవించమని ప్రార్థిస్తున్నాము. మాకు కావలసిన కృప సహాయమును పంపుమని వేడుకుంటున్నాము. మీ దివ్య హస్తాలకు మమ్మను సమర్పించుకుంటున్నాము. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, రెండు వేల ఒకటవ సంవత్సరం డిసెంబర్ మాసంలో Yese Parishkaram అనే పరిచర్య నేను బిగ్ అసోసియేషన్ ద్వారా ప్రారంభించాను. బిగ్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను ప్రారంభించాను. ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు దేవుని మహాకృప చొప్పున దేవుడి పరిచర్య కొనసాగించారు. ఏసే పరిష్కారంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఆదికాండము మొదలు ప్రకటన గ్రంథం వరకు రెండు పర్యాయాలు, అధ్యాయాలు, వచనాలు చొప్పున ధ్యానము పూర్తి చేశాను. మూడవ పర్యాయం ఇప్పుడు కీర్తనల గ్రంథం నూట రెండవ సంకీర్తన చెబుతున్నాను. నాలుగు వేల నాలుగు వందల డెబ్భై ఏడు ఎపిసోడ్స్ పూర్తి చేశాను. ఇదంతా కూడా యేసయ్య ఉచిత కృప. పరిచర్యకు పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం నవంబర్లో వచ్చాను. ఇది ఇరవై ఐదవ సంవత్సరం. ఇరవై ఐదేండ్లు విస్తృతమైన వాక్య ఉపదేశాలు, మీడియాలో పద్నాలుగు పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ప్రపంచంలో ఎవ్వరూ ప్రసారం చేయలేకపోయినన్ని ఎపిసోడ్స్ నేను ప్రసారం చేశాను.
ఇంకా భవిష్యత్ కాలంలో ఈ ప్రసారాలతో పాటుగా సామాజిక సేవ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నాను. దాని నిమిత్తం క్లాప్స్ అనేటువంటి single men trust with four helpers, cooperative helpers ఏర్పాటు చేశాను. దాని ద్వారా కొన్ని సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, ఇప్పటికీ యాభై మంది రెండు క్యాంప్స్లో బ్లడ్ డొనేట్ చేశారు. క్లాప్స్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించారు. రేపు ఆదివారం, అంటే ఇవాళ ఆదివారం, మరలా రాబోయే ఆదివారం పదమూడవ తారీఖు సాయంకాలం మూడు గంటల నుండి ఆరు గంటల మధ్య స్థానిక ఐఏడిపి హాల్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. Attempt great things for the country India, attempt great things for the country India అనే మీటింగ్. ఇందులో టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి యంగ్ బాయ్స్ అండ్ గర్ల్స్ వాళ్ళను తీసుకొని వారిని ఛాలెంజ్ చేయటానికి, వాళ్ళను సవాలు చేయటానికి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన ఘనత పొందిన బాలురు పూర్ణ ఆనంద్ గారులని పదమూడవ తారీఖు ఏలూరు తీసుకొస్తున్నాను. ఐఏడిపి హాల్లో సాయంకాలం మూడు ఆరు గంటల మధ్య యవనస్తులు వారి చేత వారు ఏ విధంగా ఎవరెస్ట్ ఎక్కారు, ఎట్లా కష్టపడ్డారు, చిన్న వయసులో పదమూడు సంవత్సరాల వయసులో ప్రపంచంలో ఎవరు చేయలేని ఒక ఫీట్ ఆ చిన్న బిడ్డ ఆడపిల్ల చేసింది. సమాజంలో ఒక స్ఫూర్తి నింపాలి, దేశం కోసం యాజ్ ఎ క్రిస్టియన్ నేను ఏదైనా చేయాలి అనే ఆలోచన నాకు వచ్చింది. కనుక ఇర్మియా దేశమా దేశమా అని ప్రలాపించాడు. Christian should cry for the development of the country అనే అంశం మీద, అనే ఉద్దేశంతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అతి చిన్న వయస్కురాలు, లేటెస్ట్గా ప్రధాని మోడీ గారి చేత సన్మానం అందుకున్నటువంటి బిడ్డలు వాళ్ళ ఏలూరు తీసుకొస్తున్నారు. అది పదమూడవ తారీఖు కార్యక్రమం. ప్రభు చిత్తం అయితే అదే దినాన మంచి సమరయుని వాహనము అను ఒక ఏసీ చారిటబుల్ అంబులెన్స్, వ్యాపారం కొరకు కాక ప్రాణాలు కాపాడేటువంటి ఒక అంబులెన్స్ ఆ రోజు ప్రతిష్ఠ చేయటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.
అలాగనే మరొక కార్యక్రమం వికలాంగులకు సహాయం చేయాలి. ఆ దృక్పథంతో don't cook on Sunday అనే ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాం త్వరలో. ఆదివారం పూట వంట చేసుకోకండి, take the charitable family pack అనే కాన్సెప్ట్తో ఒక ప్రోగ్రాం పెడుతున్నాం. దాని ద్వారా వచ్చే డబ్బంతా కూడా ట్రైసైకిల్స్, మూడు చక్రాల వాహనాలు, జైపూర్ లెగ్స్, కాళ్ళు పోయిన వారికి జైపూర్ లెగ్స్, అలాగే కన్ను లేని వారికి కంటి ఆపరేషన్స్, చెవితో ఉన్న చెవిడుతో ఉన్న వారికి మిషన్స్, ఇట్లాంటివి కొనాలి ఉద్దేశం. తర్వాత ఆగస్టు పదిహేను సాయంకాలం ఒక మూడు వేల మంది స్త్రీలతో, విమెన్తో బ్లైండ్ ఆర్కెస్ట్రా, గుడ్డివారు పాడి మ్యూజిక్ అందించేటువంటి ఒక ప్రోగ్రాం పెడుతున్నాను ఆగస్టు పదిహేను నైట్. దాని ద్వారా విడో పాస్టర్స్, పాస్టర్ గారు చనిపోయిన భార్యలు ఉన్నారు కదా, వారికి హెల్ప్ చేయాలనుకున్నాం. అలా ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం. ఇప్పటికే బరియల్ గ్రౌండ్లో free freezer box, free lorry transportation ఏర్పాటు చేశాను నేను. అనేక మంది టీం సహకారం ఉంచి నడిపిస్తున్నారు. కనుక ఇలాగా క్రైస్తవుడిగా ఒక మంచి పనులు చేయాలి సమాజానికి అనే ఉద్దేశంతో కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో అంబులెన్స్ ఈ వారం రావాలి, ప్రార్థన చేయండి. మీకు దేవుడు సహాయం చేయాలని ప్రేరణ కోరిక కలిగిస్తే నన్ను సంప్రదించండి. ఈ వారం ఖచ్చితంగా దాన్ని మనం పొందగలగాలి. ఇది నా ప్రార్థన. ఇక నిబంధన ఛానల్లో ఉదయం ఆరు గంటల నుండి ఆరున్నర వరకు Yese Parishkaram ఆదికాండం మొదలు ప్రసారాలు ప్రారంభించాను. పవర్ కట్ కారణంగా కొంత అసౌకర్యం వస్తోంది, ఏం చేయాలనేది ఆలోచన చేస్తున్నా. సమయం మార్చాలా, లేకపోతే ఇంకో చోట టైంలో రిపీట్ ఇచ్చి ఈ సమయం అలా ఉంచాలా అనేది నేను ఆలోచన చేస్తున్నాను. రాత్రి తొమ్మిదిన్నర నుండి పది గంటల వరకు ఇలాంటి ప్రత్యేక వర్తమానాలు, కొంచెం రేర్ టాపిక్స్, రెగ్యులర్గా ఉండే టాపిక్స్ కాదు, రేర్ టాపిక్స్ కొన్ని మాట్లాడుతున్నాను. ఈ విధంగా పరిచర్య చేస్తున్నాం. దీనిలో మీరు భాగస్థులు అవ్వాలని ఆహ్వానిస్తున్నాను. If you are a Christian, be the partner in my ministry. నేను చేస్తున్న ఈ పరిచర్యలో మేము మీకు భాగస్వామి అవ్వటానికి నాకు ఇష్టంగా ఉంది. Come and join with me. దేశాన్ని క్రీస్తు యొక్క ప్రేమతో తాకుదాం.
ఎండ వేసవి కాలంలో మనం మాన్సూన్స్ కొరకు ఎట్లా ఎదురు చూస్తాము? Indians are waiting for the spiritual monsoons and monsoons with love. Monsoons వంటి వాటి కొరకు, మాన్సూన్స్ కొరకు ఎలా అయితే ప్రజలు ఎదురు చూస్తారు, అట్లా ప్రజలు, భారత ప్రజలు క్రీస్తు ప్రేమ కొరకు ఎదురు చూస్తున్నారు. Come and join with me. నాతో కలిసి పనిచేయమని ఆహ్వానిస్తున్నాను. ఇక దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. మరొక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. మీ వాక్యము నుండి మాతో మాట్లాడము. యేసు నామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. మనస్సులోని మాట, మనస్సులోని మాట. చూడండి, మనందరం మనుషులం, మనందరికీ మనసుంది. కొందరు మనసున్న మహారాజులు ఉంటారు, కొందరు మనసుండి పనిచేయని దుర్మార్గులుగా ఉన్నవారు ఉంటారు, మనసు లేని వారు ఉంటారు. మనసులో ఉన్న మాట మనసులో ఉన్నది మరొకరికి తెలియదు. చాలా సందర్భాల్లో రాంగ్ కమ్యూనికేషన్, సరైన అవగాహన లేక సమస్యలు వస్తూ ఉంటాయి. చూశారు? ఆ సందర్భాల్లో పరిశీలించుకుంటే ఎందుకు ఈ గొడవ వచ్చిందని అనుకుంటే, నీ మనసులో అనుకున్నది నువ్వు చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది అని అంటారు. ఎక్కువగా భార్యాభర్తల తగాదాలు, భార్యాభర్తలు తగాదాల్లో అత్యధిక భాగం మనస్సులోని మాట సరిగా ఎక్స్ప్రెస్ చేయలేకపోవటం వల్ల కనిపిస్తుంది. మనస్సులో ఉన్న మాట మరొకరికి తెలియదు, నువ్వు చెబితే తప్ప. దేవునికి ఒక్కరికే తెలుస్తుంది. నీ మనస్సులో నువ్వేమనుకుంటున్నావో, నీవేం ఆలోచిస్తున్నావో, నీవేమి నిర్ణయాలు చేస్తున్నావో, నీవేమి సంకల్పిస్తున్నావో, నీవేమి ఉద్దేశిస్తున్నావో, నీవేమి ప్రణాళిక చేస్తున్నావో నీకు మాత్రం తెలుస్తుంది, నీ దేవునికి తెలుస్తుంది. మనస్సులోని మాట సాతానుకు కూడా తెలియదు, గుర్తుపెట్టుకోండి. మనస్సులోని మాట నీ ప్రక్కన పండుకొని ఉన్న భర్తకు, భార్య కూడా తెలియదు. మనస్సులోని మాట నీ ఇంట పుట్టిన పిల్లలకు కూడా నీ విషయం తెలియదు. నీ మనస్సులోని మాట నీ నీ స్నేహితులకు, నీ ప్రాణ స్నేహితులకు కూడా తెలియదు. నీ మనస్సులోని మాట నీకే తెలుస్తుంది. కనుక నీ మనస్సు ఎరిగిన వాడు ఎవరు? నీ మనస్సులోని మాట ఎరిగిన వాడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఈ రాత్రి ఈ విషయాన్ని నేను మీ ముందు ఎందుకు ఉంచుతున్నానంటే, you are the king of your heart. నీ మనస్సు అనే సామ్రాజ్యానికి నువ్వు రాజువి. దీనిలో వేరొకరికి చోటు లేదు. దేవుడు అట్లాంటి డిజైన్ ఇచ్చాడు. ఎంతో గొప్ప డిజైన్ ఇది. భర్త మనసులో ఏముందో భార్యకు తెలిసిపోతే ఇక ఏ సంసారం నిలబడదు. భార్య మనసులో ఏముందో భర్తకు తెలిసిపోతే ఇక ఏ సంసారం నిలబడదు. కనుక గాడ్ మేడ్ it secret. హృదయంలో ఏముందో ఎవరూ తెలుసుకోకుండా మూతేశాడు. జాగ్రత్తగా వినండి. ఎయిర్ క్రాఫ్ట్ ఈ యొక్క విమానాలు ఆకాశంలోకి ఎగిరి కొన్ని సందర్భాల్లో పేలిపోవటం, ప్రమాదాలకు గురవటం, కూలిపోవటం జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు దానిలో ఒక కాక్పిట్ బాక్స్ ఒకటి ఉంటుంది, బ్లాక్ బాక్స్. ఆ కాక్పిట్లో బ్లాక్ బాక్స్, ఆ పిట్టులో ఏం జరుగుతోంది అనేది రికార్డ్ అయిపోతూ ఉంటుందట. దానికి సమ్ టైం ఏడు నిమిషాలు పది నిమిషాలు ఆ రికార్డింగ్ ఫెసిలిటీ ఉంటుంది. లేటెస్ట్గా ఉన్న ఏడు నిమిషాలు పది నిమిషాలు ఉంటుంది, ఆ వెనకాలది డెలీట్ అయిపోతుంది. అది వాస్తవంగా జరిగేది. కనుక ఆ యొక్క బాక్స్ దొరికితే కానీ ఆ ప్రమాదం యొక్క కారణం ఏంటి, అందులో మాట్లాడుకున్న వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు. విమానం లేదా హెలికాప్టర్ ప్రమాదానికి గురైనప్పుడు అందులో ఒక బ్లాక్ బాక్స్ ఉంటుంది. దానిలో రికార్డ్ అయినటువంటి సమాచారాన్ని బట్టి ఏం జరిగింది అనేది విశ్లేషిస్తారు. అది తెలిసినప్పుడే ప్రమాద కారణం తెలుస్తుంది. చూడండి, ఒక మానవుని యొక్క మనస్సు కూడా అట్లాంటిదే. ఎవ్వరికి తెలిసేది కాదు అది, అతనికి దేవునికి మాత్రమే తెలుస్తుంది. మనస్సులో ఉన్నటువంటి మాట దేవునికి మరియు ఆ వ్యక్తికి తప్ప ఎవరికి తెలియదు. సాతానుకు కూడా తెలియదు. ప్రక్కనున్న స్నేహితునికి కానీ, భార్యకు కానీ, తల్లిదండ్రులకు కానీ, బిడ్డలకు కానీ ఎవ్వరికీ ఏం తెలియదు. కనుక మనస్సులో ఉన్న మాట అనే ఈ అంశంలో మనం కొన్ని విషయాలు మనం చూద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక పరిసయ్యుని ఇంట భోజనానికి కూర్చున్న సందర్భం. పరిసయ్యుని ఇంట ఆయన భోజనానికి కూర్చున్నప్పుడు పాపాత్మురాలైన ఒక స్త్రీ వచ్చి ఆయన పాదాల దగ్గర అత్తరు పోసి ఆయన పాదాల దగ్గర నిలబడి ఏడుస్తూ కన్నీళ్లతో పాదాలు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదాలు ముద్దు పెట్టుకుని అత్తరు పూసిందట. ఆ సందర్భం, ఆ సన్నివేశం గమనిస్తే గృహము పరిసయ్యుని గృహం. పరిసయ్యుడు అంటేనే యూదులలో నిష్ఠాగరిష్ఠుడని, భక్తిపరుడు, చాలా పవిత్రంగా జీవితాన్ని గడిపేవాడు. ఆ గృహంలో యవనస్తుడైన ప్రభు పాదాలు మరొక యవనస్తురాలు పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ ముద్దు పెట్టుకోవటం అతడు చూచినప్పుడు he thought different, చాలా వేరేగా భావించాడు. భావించి అతనిలో తనలో తాను అనుకుంటున్నాడు, అతను ఈ మనుషుడు కనుక మంచి బోధకుడు, ప్రవక్త అయితే తనను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఈమె పాపాత్మురాలు అని తనలో తాను అనుకున్నాడు. తనలో తాను అనుకున్నాడు. అర్థమవుతుందా? తనలో తాను అనుకొనెను, ఎవరికి వినపడలేదు. తనలో తాను అనుకున్నాడంటే తనకే తెలుసు. తన మనస్సులో ఉన్న మాట యేసు ఎరిగాడు. యేసయ్యకు అర్థమైంది. యేసు అర్థం చేసుకుని ఒక ఉపమానాన్ని అక్కడ వారికి చెప్పాడు. సీమోను, నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అంటూ యేసు చెబుతున్న మాట, అప్పు ఇచ్చువానికి ఇద్దరు రుణస్థులు ఉన్నారు, ఐదు వందల దేనారాలు ఒకడు, యాభై దేనారాలు ఒకడు. వీరి అప్పు క్షమించినప్పుడు ఎవరు ఎక్కువగా ప్రేమిస్తారని అడిగాడు. సాధారణంగా ఎక్కువ రుణం ఉన్నవాడే అని చెప్పారు. దానికి ప్రభు అన్నారు, విస్తారమైన పాపాలు చేసింది, విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. విస్తారముగా చే ఆమె ప్రేమించింది, ఆమె విస్తార పాపాలు క్షమించబడ్డాయి. ఎవరు కొంచెముగా క్షమింపబడనో కొంచెముగా ప్రేమింపబడు ప్రేమించుతాడు అని చెప్పాడు. నీ పాపాలు క్షమించబడ్డాయి అని ఆవిడతో చెబుతున్నాడు. తమలో తాము వారు అనుకుంటున్నారట, ఇతడెవరు పాపాలు క్షమించడానికి. హృదయములో అతడు అనుకున్న, పరిసయ్యుడు అనుకున్న మాట ప్రభువుకు తెలిసింది. అందుకే ప్రభు ఆ జవాబు అక్కడ చెప్పారు.
అలాగే తొమ్మిదవ అధ్యాయం లూకా సువార్తలోనే నలభై ఏడవ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి శిష్యులు హృదయంలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని వాళ్ళు తర్కం చేసుకుంటూ ఉన్నప్పుడు యేసు వారి హృదయ ఆలోచన ఎరిగాడట. హృదయ ఆలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకుని, నా ఈ చిన్న బిడ్డ నా పేరట చేర్చుకున్నాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపినవాడిని చేర్చుకును, అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండునో వాడే గొప్పవాడు అని చెప్పాను. హృదయ ఆలోచనలు ఎరిగాడు. అర్థమవుతుంది? మనస్సులో ఉన్నటువంటి భావన, భావము, ఆలోచన, మాట, తలంపు యేసు ఎరిగినవాడు. యోహాను సువార్త మనం రెండవ అధ్యాయం, యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూస్తే ఇందులో యేసును గురించి చాలా చక్కటి మాట వ్రాయబడింది. యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తనను ఎవరి వశం చేసుకోలేదు. ఆయన మనిషిని ఆంతర్యమును ఎరిగినవాడు. మనిషిని ఆంతర్యము అంటే హృదయాంతరంగము, హృదయాంతరంగాన్ని ఎరిగినటువంటి వాడు. కాబట్టి ఆయనకి ఎవ్వరూ మరొకరిని గురించి చెప్పక్కర్లేదు. మనం మరొకరిని గురించి ఇంట్రడ్యూస్ చేయాలి. ప్రభువుకైతే అక్కర్లేదు, ప్రభువుకు సమస్తం తెలుసు. నతానియేలును గురించి మాట్లాడిన మాట మొట్టమొదటి అధ్యాయములో మనం చూస్తాం, నలభై ఎనిమిదో వచనంలో. అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడు నిన్ను చూశాను, నీవు నిజముగా ఇశ్రాయేలీయుడవు, ఇతని యందు ఏ కపటం లేదన్నాడు. హృదయం కనిపిస్తోంది యేసయ్య, హృదయం కనిపిస్తోంది, తేటగా హృదయం కనిపిస్తోంది. అందుకే అన్నాడు ఇతనిలో కపటం లేదు. దానికి నతానియేలు అన్నటువంటి మాట, ప్రభువా నువ్వు దేవ బోధకుడు, నువ్వు నిజంగా దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజు అని అంటున్నాడు. అంజూరపు కింద అంజూరపు చెట్టు కింద నిన్ను చూచినందుకు చెబుతున్నావా, ఇంతకంటే గొప్ప వాటిని చూస్తావు నువ్వు అన్నాడు. కనుక నతానియేలు యొక్క హృదయాన్ని ఎరిగిన వాడు, అర్థమవుతుందా? నతానియేలు యొక్క హృదయాన్ని ఎరిగినటువంటి వాడు. అలాగే ఆదికాండము గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో అబ్రహాము మమ్రేలో సింధూరవనం దగ్గర గుడారం వేసుకుని గుడారపు వాకిట కూర్చున్నాడు మధ్యాహ్నం వేళ.
ఆ వాకిట కూర్చున్న అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ముగ్గురు మనుషులు కనబడ్డారు అబ్రహాము కళ్ళు తెరిచినప్పుడు. వారిని ఆహ్వానించాడు, మంచి భోజనాలు ఏర్పాటు చేశాడు. భోజనాలు అయిపోయాయి, విశ్రాంతి తీసుకోమన్నాడు. వారు వెళ్ళిపోతూ ఉండగా అడిగాడు, అయ్యలారు ఎక్కడికి వెళుతున్నారంటే, సొదొమ గొమొర్రాలను గుర్చిన మొర చాలా భయంకరంగా వచ్చింది, దాన్ని చూద్దామని పోతున్నాం అన్నాడు. ప్రభు చెప్పారు. దానికి అబ్రహాం, అయ్యా నా యొక్క సహోదరుడు అక్కడ ఉన్నాడు, అతన్ని అతని కుటుంబాన్ని వదిలేయండి అని చెప్పచ్చు. కానీ అలా చెప్పలేదు. మనస్సులో ఒక మాట ఉంది, కానీ బయటకు అలా కోరటం లేదు. గాడ్స్ క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాడు. చూడండి, ఆ పట్టణమున ఒకవేళ యాభై మంది నీతిమంతులుంటే దానిలో ఉన్న యాభై మంది నీతిమంతుల నిమిత్తం ఆ స్థలమును నాశనము చేయక కాయువా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరముగును గాక, దుష్టుని నీతిమంతులతో సమానముగించుట నీకు దూరముగును గాక, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయుడా? సొదొమ గొమొర్రాలో యాభై మంది ఉంటే నేను నాశనం చేయనని దేవుడు చెప్పాడు. ఆ స్థలం అంతా కాపాడుతా అన్నాడు. అక్కడికి వదలాలి కదా. మళ్ళీ ఒక ఐదు తగ్గించుకుని నలభై ఐదు, మళ్ళీ ఒక ఐదు తెచ్చుకుని నలభై, మళ్ళీ ముప్పై, మళ్ళీ ఇరవై, మళ్ళీ పది. సిక్స్ టైమ్స్ బార్గెన్ చేస్తూ వచ్చాడు. దానికంటే స్ట్రైట్గా, దేవా నా అన్నగారి కుమారుడు నా సోదరుడు లోతున్నాడయ్యా, దయచేసి అతన్ని రక్షించని అడిగితే ఎంత బాగుండేది. మనస్సులో మాట అబ్రహాము చెప్పకుండా వేరేగా ప్రజెంట్ చేస్తున్నాడు. గాడ్స్ క్యారెక్టర్ని గురించి మాట్లాడుతూ చేస్తున్నప్పుడు దేవునికి అర్థమైంది కదా, దేవునికి తెలుసు. దేవుడు కూడా సైలెంట్గానే వెళ్ళిపోయాడు, ఏమీ హృదయం గ్రహించనట్టుగానే పోయాడు. కానీ వెళ్ళి సొదొమ గొమొర్రాల్లోకి వెళ్ళిన తర్వాత లోతును బయటికి తెచ్చాడు దేవుడు. ఏమిటి లోతు మెరిట్ ఏమనుందా? అబ్రహాము మనస్సులోని మాట లోతు రక్షణ. అందుకనే పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో దేవుడు ఆ పట్టణమును పాడు చేసినప్పుడు, మైదానములను పాడు చేసినప్పుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకుని లోతు కాపురమున ఉన్న పట్టణమును నాశనం చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతనిని తప్పించెను. పంతొమ్మిది ఇరవై తొమ్మిది అబ్రహామును జ్ఞాపకం చేసుకుని. కనుక అబ్రహాము మనస్సులోని మాట ఎరిగిన దేవుడు. కనుక మనం అర్థం చేసుకోవాలి, హృదయము దేవునికి తేటగా కనిపిస్తుంది, దేవునికి అర్థం అవుతుంది.
అంతేకాదు, శారా గుడారములో ఉండి దేవుడైన యెహోవా వాగ్దానం చేసినప్పుడు నవ్వింది. ఇంత ముసలివాడికి సంతానం కలుగుతుందా, ఏదో భోజనం పెట్టాం కదా అని దీవించి వెళుతున్నారులే అన్నట్టుగా నవ్వింది. దానికి వెంటనే ప్రభు శారాను గుర్చి ఖండించాడు. మీదటికి ఏ నిర్ణయ కాలమున నీ యొద్దకు తిరిగి వస్తాను, శారాకు కుమారుడు కలుగును అని దేవుడు అనగా శారా భయపడి చెబుతుంది, నేను నవ్వలేదు అని చెప్పింది. లేదు, నీవు నవ్వితివి అనెను. బలము ఉడిగిన నాకు సుఖము కలుగున, యజమానుడు వృద్ధుడుగున్నాడని తనలో తాను నవ్వుకొనెను. తన మనసులో తాను నవ్వుకుంది. తన అంతరంగంలో ఆలోచన అది లోపలుంది, అంతరంగంలో ఆలోచించుకుంది, తనలో తాను నవ్వుకుంది. ఎదురుగా లేదు, లోపలుంది. కానీ ప్రభువు చూశాడు. ప్రభువు అంతరంగం ఎరిగినవాడు. శారా హృదయంలో నవ్వొచ్చిందని దేవుడు ఎరిగి అబ్రహాంతో చెబుతున్నాడు, నీ భార్య నవ్విందయ్యా అని. కనుక దేవుడు గొప్పవాడు. నీ మనసులో మాట దేవునికి తెలుసు, నీ మనసులో ఆశలు దేవునికి తెలుసు. నీ మనసు నిన్ను మోసం చేస్తుంది, జాగ్రత్త. నిన్నెవరు చూడటం లేదు అని నిన్ను భ్రమపరుస్తుంది, జాగ్రత్త. సోదరుడు సోదరి, మన యొక్క జీవితాలు దేవునికి పారదర్శకంగా కనిపిస్తున్నాయి. మనం దేవుని ఎదుట ట్రాన్స్పరెంట్గా ఉండటం నేర్చుకుందాం. నేను పాపిని ప్రభు అని ఒప్పుకోండి, నాలో పాపం లేదని కప్పుకోకండి. ఆదాము మిస్ అయింది అదే. నా మనస్సు దేవునికి తెలుసు, దేవునికి సమస్తం కనబడుతుంది అనేది ఆదాము తెలుసుకోలేకపోయాడు. అదే అతని యొక్క పతనంలో ప్రధాన భాగం. కనుక నీ మనస్సులోని ప్రతి విషయం యేసయ్య ఎదుట ఒక పాత్రలోని నీరు కుమరించినట్టు నువ్వు కుమరించగలిగితే నిన్ను దీవిస్తాడు. నీ పేరేమిటి అనగానే యాకోబు తన మనస్సులో ఉన్న తన నిజస్వరూపం యాకోబు అనే మోసగాడిని ఒప్పుకున్నాడు. కనుక మనం దాచలేం, దాగి ఉండలేం. చాలామంది యవ్వన బిడ్డలు తాము రహస్యమైన జీవితాలు జీవిస్తున్నారు. చాలామంది గృహిణులు, గృహం యజమానులు రహస్య బ్రతుకులు బ్రతుకుతున్నారు. చాలామంది తమ బిడ్డలకు రహస్యమైన కార్యాలు చేస్తున్నారు. కానీ దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు గమనిస్తున్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు. హృదయములో అనుకున్నది దేవునికి తెలుస్తోంది. యెహెజ్కేలు గ్రంథంలో సాతానుడు గుర్చి వ్రాసిన మాట, యెషయా గ్రంథంలో సాతాను గుర్చి రాసిన మాట చూస్తే యెషయా పద్నాలుగు పద్నాలుగులో నీ హృదయములో నువ్వు అనుకున్నావు. ఏమని అనుకున్నావు? ఆకాశమునకు ఎత్తుగా నా సింహాసనం హెచ్చించుకోవాలని, ఉత్తర సభాపర్వతం దిక్కుగా నిన్ను నీవు హెచ్చించుకోవాలని నీ మనస్సులో నీవు అనుకున్నావు. దేవునికి తెలిసిపోయింది అది. కనుక పాపానికి ఉత్పత్తి స్థానమే మనస్సు. మనస్సు దేవునికి తెలుసు. కనుక నీ మనస్సులోని మాట ఆయనకి తెలుసు కనుక పశ్చాత్తాపడు, ప్రభువుని క్షమాపణ కోరుకో. రేపటి దినం మరొక ఆసక్తికరమైన విషయంతో మీ ముందుకు వస్తాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. మరొక టాపిక్ మాకు అనుగ్రహించండి. యేసునామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైయుండును గాక. ఆమేన్.